Hi hello good morning friends and family members. Today వచ్చండి చికెన్ దమ్ బిర్యానీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద వాటర్ పెట్టేసుకున్నాం. ఎందుకంటే రైస్ అనేది ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ బాగా ఉడకబెట్టేసుకొని పక్కకు తీసి పెట్టుకోవడానికి. అలాగే చికెన్ దమ్లోకి అండి, చూసారు కదా, చికెన్ ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేసుకున్నాము. ఆనియన్స్ రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఒకటి, అలాగే కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలాలు ఆల్రెడీ మీకు తెలిసినయే కదండి.
తంపడకాయ్ ఏం చేస్తున్నావు?
యా, చికెన్ దమ్ బిర్యానీ, మచిలీపట్నం పండుగ స్టైల్,
ఓ పండు డార్లింగ్.
Pandu darling style.
అదేంటి ఇప్పుడే కదా జస్ట్ తంపడకాయ అన్నారు.
తంపడకాయే.
ఓ
ఉమ్, బిర్యానీలు అవన్నీ చేస్తున్నాడు కదా, మరి ఓ పేరు పెట్టాలి కదా,
ఓకే, చూసారు కదండి,
ఉండాలి.
అందుకని తంపడకాయ.
వాటర్ హీట్ ఎక్కిపోయినాయి. తర్వాత బిర్యానీ మసాలాలు వేసేసుకుందాం.
చెయ్యి చెయ్యి చెయ్యి.
చూసారు కదండి, బిర్యానీ మసాలాలు వేసేసుకున్నాము. అలాగే ఒక బద్ద నిమ్మకాయ కూడా పిండేసుకుందామండి. చూసారు కదండి, నిమ్మకాయ బద్ద ఒకటి పిండేసుకున్నాము. అలాగే టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకుందాము. అలాగే లైట్గా పుదీనా వేసుకుందామండి. కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుందాం. చూసారు కదండి, కొంచెం మరుగుతున్నాయి. మరుగుతూ ఉండగానే రుచికి సరిపడా సాల్ట్. చూసారు కదండి, నీళ్ళు బాగా మసిలిపోయినాయి. రైస్ వేసేసుకునే ముందండి, ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిపోయినాయి కాబట్టి మొత్తం మనం ఏమేమి వేసామో మసాలాలు మొత్తం బయటకు తీసేసుకుందామండి. చూసారు కదండి, మసాలాన్ని పక్క తీసేసుకున్నాం. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ అండి, ఆ రైస్ వేసేసుకుందామండి.
చాలు, ఉడికిపోయింది.
చూసారు కదండి, రైస్ అనేది ఎయిటీ పర్సెంటేజ్ మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ విడిగా సపరేట్ చేసేసుకుందాం.
మా మా
ఆ.
కొడుకు చూడు ఎలా ఉంది రైస్.
చూసారు కదండి, రైస్ అనేది వేరే తీసేసుకున్నామండి. తీసేసుకున్నాక నెక్స్ట్ వచ్చి మనం ముందుగా చెప్పాం కదండి చికెన్ దమ్ బిర్యానీ, దానికి ఏంటంటే దమ్కు ముందుగానే కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాము. చూసారు కదండి, కడాయి మొత్తం హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత ఓ two spoons or three spoons oil వేసేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ మొత్తం హీట్ ఎక్కిపోయింది. హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందామండి. చూసారు కదండి, ఆనియన్స్ దోరగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే బిర్యానీ మసాలాలు వేసేసుకుందామండి. అలాగే ఆనియన్స్ కూడానండి, ఆనియన్స్ వేసేసుకున్నాం కదా, మర్చిపోయానండి, సారీ అండి.
మిర్చి
పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నామండి, నిలువుగా చీల్చి ఆ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. చూసారు కదండి, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాము. కొంచెం ఫ్రై అవుతున్నాయి.
ముక్క అందులో పెట్టు.
చూసారు కదండి, ఆనియన్స్, బిర్యానీ మసాలాలు, పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న కర్రీని ఆల్రెడీ మీకు స్టార్టింగ్లోనే చూపించాను కదండి, మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆ కర్రీని వేసేసుకుందాం అనమాట. ఒకసారి అటు ఇటు తిప్పేసుకుందామండి, ఎందుకంటే మరి కింద ఆనియన్స్ అవి మొత్తం పైకి రావాలి కదా. ఒకసారి గరిటెతో తిప్పేసుకున్న తర్వాత ఓ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. చూసారు కదండి, కర్రీ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికింది. ఒకసారి తిప్పుకుందామండి మధ్యలో.
దుర్గక్క, వాసన ఏమన్నా వస్తుందా?
ఏంటి
బిర్యానీ వాసన,
ఏంటి ఏంటి
బిర్యానీ వాసన ఏమన్నా వస్తుందా అంటే
ఏంటి సంప్రదాయ
బిర్యానీ వాసన ఏమన్నా వస్తుందా?
వస్తుంది వస్తుంది, ఇప్పుడే వస్తుంది.
అలాగేనండి కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుందాము.
అమ్మా.
నేను
పుదీనా కూడా కొంచెం వేసేసుకుందామండి. చూసారు కదండి, కొత్తిమీర పుదీనా వేసేసిన తర్వాత ఒకసారి అటు ఇటు తిప్పేసేసుకొని మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి.
ఏంటి అంత నల్లగా ఉంది?
చూసారు కదండి, కర్రీ మొత్తం ఉడికిపోయింది. ఇంకా లెగ్ పీస్ మీకు ఎవరికన్నా కావాలండి, కావాలంటే వచ్చేసేయండి. దించేసుకుందామండి. దించేసుకొని ఇప్పటికి దమ్ముకు ప్రిపేర్ చేసేసుకుందాం.
కొంచెం
నెయ్యి కూడా కొంచెం వేసేసుకుందామండి. లైట్ మొత్తం దాకా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట నెయ్యిని. చూసారు కదండి, నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాం స్ప్రెడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ముందుగా మీకు చెప్పాను ఆల్రెడీ దమ్ము ప్రిపేర్ చేసుకుందామని. ఫస్ట్గా ఒక ఫస్ట్ లేయర్ రైస్ వేసేసుకుందామండి. ఇలా దమ్ముకు ప్రిపేర్ చేసుకున్నప్పుడు అండి, ముందుగా మీరు స్టవ్ అనేది ఆఫ్లో పెట్టేసేసుకోండి. ఆఫ్లో పెట్టుకొని అప్పుడు తర్వాత దమ్ము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఒక లేయర్ అనేది రైస్ వేసేసుకున్నాము. అలాగే పైన కొంచెం కర్రీ కూడా వేసేసుకున్నామండి, ఎందుకంటే దమ్ము కదా. చూసారు కదండి, దమ్ వేసేసుకున్నాము. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసేసుకున్నామండి లైట్గా. అలాగే దాని మీద ఇంకో లేయర్ అండి. ఆల్రెడీ ఫస్ట్ లేయర్ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా వేసేసుకుందాం. సారీ ఫ్రెండ్స్, మర్చిపోయాను, కొంచెం ఆనియన్స్ కూడాను వేసేసుకుందామండి.
Brown onions,
మామూలు బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఆనియన్స్ వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత అప్పుడు సెకండ్ లేయర్ అనేది వేసేసుకుందామండి. అలాగే పుదీనా కూడా వేసేసుకుందామండి లైట్గా. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు సెకండ్ లేయర్ అనేది వేసేసుకుందాం. చూసారు కదండి, సెకండ్ లేయర్ రైస్ వేసేసుకున్నాకండి కొంచెం food colour add చేసుకుందాం.
food colour,
అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి అనేది వేసేసుకుందామండి. అండి నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత అలాగే సేమ్ ఇందాక ఎలా అయితే దమ్ముకు మళ్ళీ కర్రీ యాడ్ చేసుకున్నామో అలాగే కూడా ఇక్కడ పైన కూడా కర్రీ యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, దమ్ముకు ముందు కర్రీ వేసేసుకున్నాము. అట్లాగే ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. నెక్స్ట్ పుదీనా కూడా వేసేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఆల్రెడీ టూ లేయర్స్ అనేది వేసేసుకున్నాం కదండి. టూ లేయర్స్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి థర్డ్ లేయర్ కూడా వేసేసుకుందామండి. రైస్ భలే పొడి పొడిలు ఆడుతా బాగుంది కదండి మొత్తం. థర్డ్ లేయర్ అనేది రైస్ వేసేసుకున్నామండి. వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి అనేది కూడా యాడ్ చేసేసుకుందాము. ఫుడ్ కలర్ కూడా ఇంకొంచెం యాడ్ చేసుకుందామండి. పైన ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, అట్లాగే పుదీనా కూడా వేసేసుకుందాము.
కంపడకాయ
ఓయ్.
వేసావా? అయిపోయిందా?
అయిపోయింది. కాకపోతే దమ్ము పెట్టాలి ఒక ఇరవై నిమిషాలు.
కానీ మరి ఎంతసేపు తొందరగా అయిపోవాలి.
అయిపోయింది, దమ్ము పెట్టేస్తే అయిపోయినట్టే ఇంకా.
వేసావా అంటున్నావు, ఏం వేసాడు అత్తయ్య?
బిర్యానీ, దమ్ బిర్యానీ సూపర్ వాసన వస్తుంది.
ఓకే,
నేను అడుగుతున్నా, నాకు ఇక్కడికి వాసన వస్తుంది.
నేను అప్పుడే వండుకున్నాను.
వండేసావు, అయిపోయిందిగా. దమ్మ పెట్టేసావు, అయిపోద్ది.
ఇప్పుడు ఇక దమ్ముకి ఫైనల్.
చూసారు కదండి, కొత్తిమీర పుదీనా అనేది వేసేసుకున్నాం కాబట్టి అట్లాగే పైన మనం ఏంటి అని అంటే ఇస్తరు వేసి మొత్తం దమ్ము కదండి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసేది, ఇస్తరు అనేది పెట్టేసేద్దాం.
ఆ మూత కొంచెం కడుగు, దీని మీద దగ్గది మూత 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 కావాలి.
గాలి అనేది మొత్తం ఏది కూడా బయటికి రాకూడదండి. బయటికి రాకోకుండా అండి ఇస్తరు అనేది మొత్తం గాలి అనేది లోపలికి వెళ్ళకోకుండా పెట్టేసుకున్నాము. పైన మూత కూడా పెట్టేసుకొని ఇక దమ్ము స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని మందపాటి గిన్నె తీసుకోవాలండి. మందపాటి గిన్నె తీసుకొని వాటర్ కొంచెం యాడ్ చేసేసుకొని దమ్ముకు పెట్టేసుకుందాము.
హై,
చూసారు కదండి, దమ్ము మొత్తం అనేది అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామండి.
పండు పండు అయిపోయిందా?
ఓ అయిపోయింది, రెడీ.
బా కమ్మటి వాసన వస్తుంది పండ.
పండుగ దమ్ము మజాక Pandu Darling.
అమ్మమ్మ పండు డార్లింగ్ తంపడకాయ
అయ్యా
చూసారు కదండి, మొత్తం అంతా బాగా భలే వచ్చేసిందండి.
కమ్మటి వాసన వస్తుంది.
కమ్మేసింది
కమ్మేసింది. సూపర్
నాలుగు కాదు.
Super super super.
Okay,
ఓకేనండి, మొత్తం అంతా అయిపోయింది కాబట్టి ఇంకా ఇక తినేయడానికి లేట్, ఇంకా ఇంకా తింటాం ఒకటే.
తినేటప్పుడు చూసి వెళ్దాం.
తక్కువ
ఇదంతా ప్రిపేర్ చేసింది ఎవరని చెప్పేసి వెయిటింగ్ చేస్తున్నారు కదా మీరు.
తంపడకాయ
హాయ్.
పండు డార్లింగ్ తంపడకాయ. హాయ్.
కంపడదు. ఓకే రాండి, ఇంకా అయిపోయింది. నైస్.
వావ్, గుమగుమలాడే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండోయ్.
తినటానికి మేము రెడీ అయ్యాం.
వెయిటింగ్ ఇక్కడ కూర్చున్నాం.
పక్కలాగు తినడానికి రెడీ అయ్యావు, పక్కలాగలే వేస్తాను, నేను రెడీ అవ్వాలిగా.
తినటానికి మేము రెడీ.
ఇదిగో
ఓకే ఓకే
చూడు చూడు చూడు,
బా గుమాయించొస్తుంది స్మెల్ మాత్రం,
సూపర్ సూపర్.
పొడి పొడుంగా అసలు మొత్తం పొడి పొడుంగా, పొడి పొడుంగా అవుతుంది.
పైకి లాగా భలేగా కదా ఎలాంటి వాళ్ళు బాగుంది కదా.
ఎక్సలెంట్గా ఉంది.
కుమ్మేద్దామా? కుమ్మేద్దాం.
పొడి పొడుంగా అసలు ఏం లేదు, అంతా పొడి పొడిగా
చూసారండి, బయట వాతావరణం ఏమో కూల్గా వర్షం పడుతుంది, లోపలేమో ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ మామూలుగా లేదు.
బిర్యానీ
పొగలొచ్చేస్తుంది అంతే, కలుపుతూ ఉంటుంటే చూసారా పొగలొచ్చేస్తుంది.
పొడుం పొడుంగా అసలు మొత్తం.
పొడి పొడిగా, పొడి పొడి కాదు, పొడి పొడిగా
ఇదిగో పొడి పొడిగా పొడి పొడిగా.
ఏంటత్తయ్య కూర్చున్నావు?
తినటానికి రెడీ అయ్యా. బిర్యానీ, దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ.
ఏం బిర్యానీయో?
కుమ్మేద్దాం.
ఓకే. ఓకే అమ్మో ఆకలి నీకే పడిపోతున్నట్టున్నాయి.
ఓకే.
అయ్ దమ్ముకులా కావాలా వద్దా?
బాబాయ్ బాబాయ్.
బాబా బాబా బాబా.
ఎంతసేపు తిప్పుతావు పండు? ఇక్కడ ఆకలి వేసేస్తుంది, గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది.
ఉండు మరి కలవద్దా మసాలాలు ఇవన్నీ మొత్తం ఉండు ఎందుకని
తర్వాత కలుపు, ముందు తినేసేద్దాం, తిన్నాక అప్పుడు మాట్లాడదాం. దా ముందు వేయి, వేసేయి, ముందు వేసేయి. కడుపు ఆకలితో రెడీగా ఉంది, ఆకలి వేసేసేస్తుంది.
ఇదిగో ఇదిగో ఎలా ఉంది చూడు, వేడి వేడిగా పొగలొస్తా. కుమ్మేయండి ఇప్పుడు కొమ్మాల అసలు ఎక్కడ తగ్గేది లేదు.
ఓకే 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 ఓకే.
Three start.
అత్తయ్య కర్రీ వేస్తానా?
ఆగు, కర్రీ ఎందుకు? ఇదే చాలా బాగుంది, ఉట్టిదే బాగుంది. తిని చూడు, ఇది చూశాక అప్పుడు చెప్పు, తెలిసిందా?
ఎలా ఉంది?
సూపరు
సూపరా? కర్రీతో పని లేదా?
అసలు
అయితే ఒక నిమిషం ఆగు, కర్రీతో పని లేదు అంటున్నావు కదా, మరి నేను కూడా టేస్ట్ చేయాలి కదా.
తిను. కర్రీతో పని లేదు అసలు.
నేను కూడా టేస్ట్ చేయాలి కదా.
టేస్టీగా ఉంది కర్రీ, అవసరమే లేదు.
సూపర్ ఉంది, అదిరిపోయింది
కదా.
అసలు. కూరతో పని లేదు, ఎక్సలెంట్గా ఉంది అసలు. అబ్బా బయట వాతావరణం వర్షం చల్లగా ఉంది. మా పండు ఏమో ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ వేసాడు, ఎక్సలెంట్గా ఉంది అసలు,
దానికి తగ్గట్టు చాలా బాగుంది. వర్షానికి ఈ బిర్యానీకి సూపరు. కుమ్మేయండి.
ఎక్సలెంట్.
ఎక్సలెంట్, బాగుందా? సూపర్.